Welcome to Telugu Bhoomi news channel. Huzurabad Congress party కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ మీడియా సమావేశం.
మే 13న జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుజురాబాద్ నియోజకవర్గంలో జరిగే బహిరంగ సభకు హాజరు కానున్నారు. జమ్మికుంట పట్టణంలోని కాలేజ్ మైదానంలో మధ్యాహ్నం 2 గంటలకు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ సభకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ బహిరంగ సభకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రజలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొంటారని, ఆగస్టు 15 లోపు ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ తప్పకుండా చేసి తీరుతామని అన్నారు. ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేసి తీరుతామని అన్నారు. దేవుని ఫోటోలు పెట్టి డబ్బులు అడుక్కునే వాళ్ళలాగా బీజేపీ పార్టీ ఓట్లు అడిగే స్థాయికి దిగజారింది. గతం కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధి చెందింది. బీఆర్ఎస్ పార్టీ కారు షెడ్డుకు పోయే రోజులు దగ్గరికి వచ్చాయి అని అన్నారు.
మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ రైతులకు ఇచ్చి తీరుతామని ఏదైతే చెప్పిండ్రో ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారి గురించి తెలుసు మీకు. మాటిస్తే తప్పని మనిషి మన రేవంత్ అన్న. ఖచ్చితంగా 15th August లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏక దాటిపైన చేసి చూపిస్తామని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఇంకా ఇతర పార్టీ వాళ్ళు మా 2009 నుంచి 2014 వరకు ఇక్కడున్న ఎంపీ గారు పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధే ఇంకా ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. ఏదైతే కరీంనగర్లో పాస్పోర్ట్ ఆఫీస్ అయితే కానివ్వండి, ఏదైతే నవోదయ స్కూళ్ళు మన కేంద్రం నుంచి స్కూళ్ళు తీసుకొచ్చుడు కానివ్వండి, మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో వందల బోర్లు వేయించింది పొన్నం ప్రభాకర్ గారు. తీసుకొచ్చి ఇక్కడ Jammikunta railway station, model railway station చేసింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు పొన్నం ప్రభాకర్ ఎంపీ ఉన్నప్పుడు. ఇట్లా ఏ ఒక్కటైనా మీరు కరీంనగర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి ఏమన్నా చేసిండ్రా అని ఒక్కసారి నేను అడుగుతున్నా. ఏం చేసిండ్రో చెప్పి రేపు ఓట్లు అడగాలని బండి సంజయ్ గారికి నేను కోరుకుంటున్నాను. కారు షెడ్డుకు పోయే సమయం వచ్చింది. ప్రజలు అర్థమైంది. ఓటేసినా టీఆర్ఎస్ ఓటేసినా మురికి కాలువలు వేసినట్టు. ఎందుకు ఏం లాభం? రాష్ట్రంలో లేరు, ప్రజలు వద్దనుకున్నారు. కేంద్రంలో పోయి మనకి ఎటువంటి పనులు చేస్తారు? ఏమన్నా మనకి డెవలప్మెంట్ తీసుకొస్తారా?
ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు పోటీ జరిగేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే. ఖచ్చితంగా రేపు జూన్ 3వ తారీఖు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అక్కడ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొకసారి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.